వైద్యరంగంలో నిరంతర పరిశోధనల కారణంగా ఎప్పటికప్పుడు నూతన ఆవిష్కరణలు ప్రాణం పోసుకుంటున్నాయి. తద్వారా ఆధునిక సాంకేతికత అందుబాటులోకి వచ్చి ప్రజలకు మెరుగైన వైద్యం అందించే వెసులుబాటు కలుగుతోంది. ఈ క్రమంలోనే అమరావతిలోని SRM విశ్వవిద్యాలయం బ్రెయిన్ ల్యాబ్కు రూపకల్పన చేసింది. నడకని బట్టి అనారోగ్య సమస్యల్ని గుర్తించేలా ఈ ప్రయోగశాల పనిచేస్తుంది. ఇంతకీ ఈ బ్రెయిన్ ల్యాబ్లో ఏముంటాయి, ఎలా పనిచేస్తుంది, ఏం తెలుసుకోవచ్చనే సమాచారాన్ని మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
అనారోగ్య సమస్యలను గుర్తించేందుకు వైద్యశాస్త్రంలో ఎన్నో రకాల పరీక్షలు వచ్చాయి. రక్త పరీక్షలు కావచ్చు, లేకపోతే మూత్ర పరీక్షలు కావచ్చు, ఇలా విభిన్నమైనటువంటి ఎక్స్రే ఇలాంటివన్నీ కూడా పరీక్షలు అందుబాటులోకి వచ్చాయి. అయితే నడకను బట్టి కూడా ఆ మనిషి యొక్క అనారోగ్య సమస్యను గుర్తించే విధంగా కూడా ఒక సాంకేతిక పరిజ్ఞానాన్ని అమరావతిలోని SRM విశ్వవిద్యాలయం అభివృద్ధి చేసింది. ఆ మనిషి నడిచేటువంటి తీరు కావచ్చు, ఆ యొక్క కండరాల తీరు, పనిచేస్తున్న తీరు, అలాగే జాయింట్స్కి సంబంధించినటువంటి కదలికలు, వీటన్నిటిని కూడా విశ్లేషించి వ్యక్తి యొక్క అనారోగ్య సమస్యను గుర్తించేందుకు, దానికి సంబంధించినటువంటి వైద్య సలహాలు అందించేందుకు వీలుగా కూడా ఈ సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ల్యాబ్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. Biomedical research artificial intelligence network lab, సంక్షిప్తంగా బ్రెయిన్ ల్యాబ్గా దీన్ని వ్యవహరిస్తారు. ఈ ల్యాబ్ ఎలా పనిచేస్తున్నాయని చెప్పేందుకు మనతో పాటు కోఆర్డినేటర్ ప్రొఫెసర్ సునీత గారు ఉన్నారు. మేడం, ఎట్లా ఈ బ్రెయిన్ ల్యాబ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి, మనం ఏ రంగాల్లో దీన్ని ఉపయోగించవచ్చు?
మనకి బయోమెకానిక్స్ ల్యాబ్ ఉండింది, లైక్ హ్యూమన్ మూమెంట్ అనాలిసిస్ మనం ఉండదు అదే సెటప్ ఇక్కడ. గేట్ అంటేనే వాకింగ్ ప్యాటర్న్. సో ఈ వాకింగ్ ప్యాటర్న్ని మేము స్టడీ చేస్తూ అనలైజ్ చేస్తూ, ఆర్థరైటిస్ ఇప్పుడు అందరికీ ఉండే జనరల్ ప్రాబ్లం అయిపోయింది. ఆర్థరైటిస్ ఏ స్టేజ్లో ఉంది, స్టేజ్ ఏలో ఉంటే గనక ఎలా వాకింగ్ స్టైల్ ఎలా ఉంది, ఇది వన్ థింగ్. న్యూరాలజికల్ డిజార్డర్స్ మీద కూడా వర్క్ చేస్తున్నాము, especially specifically about Parkinson's disease అంటాం. సో పెద్దవాళ్ళకి మనకు అబ్జర్వ్ చేస్తే కనుక we they have this tremors, వణుకుతూ ఉంటారు, నడవలేరు సరిగ్గాను. అలాంటి వాళ్ళని కూడా మేము స్టడీ చేస్తున్నాం. Electronics engineers, biomedical researchers, electrical engineers, వీళ్ళందరితో పాటు we have a good medical collaborators. ఈ మెడికల్ కొలాబరేటర్స్ ఈ చుట్టూతా ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్తో, ప్రైవేట్ మెడికల్ కాలేజెస్తో ఆ డాక్టర్స్ని ఇక్కడ తీసుకొచ్చి we discuss problem statements identify చేసి మేము ఇది చేయబోతున్నాం. ఈ ల్యాబ్ నుంచి ఖచ్చితంగా కొత్త డయాగ్నోసింగ్ టెక్నిక్స్ని మేము తీసుకురావాలని we are working together for that.
ఆ సమస్య ఉంది అనేటువంటి దాన్ని ఎట్లా గుర్తిస్తారు మీరు? సపరేట్ ప్రోటోకాల్స్ ఏమైనా డెవలప్ చేశారా ఏంటి మేడం?
న్యూరాలజికల్ డిజార్డర్స్లోని మనకి వేరే ట్రెమ్మర్స్ ఉంటాయన్నమాట. ట్రెమ్మర్స్ అంటే వణక వణకటం. సో ఒక్కొక్క ట్రెమ్మర్కి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది. మేము ఏం చేసామంటే ఒక హండ్రెడ్ సబ్జెక్ట్స్ని, హెల్దీ సబ్జెక్ట్స్ని, ఒక హండ్రెడ్ పీడీ సబ్జెక్ట్స్ని మేము వాళ్ళని వాళ్ళ ట్రెమ్మర్ని అనలైజ్ చేసాం. ఏ టైంకి స్టార్ట్ అవుతున్నాయి, ఎలా ఎండ్ అవుతున్నాయి అనే దాన్ని మేము అనలైజ్ చేసి ఈ వచ్చిన ఇన్పుట్స్తో we have designed our own instrument to screen the the Parkinson's disease. ప్రస్తుతం ఆ ఇన్స్ట్రుమెంట్ మనకు ఆల్రెడీ పేటెంట్ పబ్లిష్ అయిపోయి ఉంది. So that is in with AIIMS Mangalagiri. మేము అక్కడ కొలాబరేటర్స్తో కూర్చుని we are working with the the subjects, అంటే ఆ ఇన్స్ట్రుమెంట్ని టెస్ట్ చేస్తున్నాం.
ఎలాంటి సర్వీసెస్ మనం అందించే అవకాశం ఉంటుంది? అంటే క్లినికల్ రంగాన, లేకపోతే ఇండస్ట్రీకి సంబంధించి, లేకపోతే హ్యాండిక్యాప్స్ సంబంధించి కావచ్చు, ఎట్లా మనం సర్వీసెస్ అందించే అవకాశం ఉంది?
సౌత్ ఇండియాలోని ఇంజనీరింగ్ యూనివర్సిటీస్లో I think this is one of the the best state of art facility that what we are having at S R M University. ఇది బయోమెడికల్ రీసెర్చే కాకుండా స్పోర్ట్స్ సైన్సెస్లో చక్కగా యూజ్ అవుతుంది. అంటే అథ్లెటిక్స్ అథ్లెటిక్స్ ప్లే చేసేవాళ్ళు, like you know how they వాళ్ళ స్పోర్ట్స్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలంటానికి this is a really good thing. Even physiotherapy చేసే వాళ్ళకి కూడా, అంటే ఫిజియోథెరపీ ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది, that can be analyzed very nicely. And also this is been used for the surveillance. గేట్ను చూసి గుర్తించి ఇది ఎక్స్ పర్సన్, ఇది why person కూడా ఐడెంటిఫై చేయొచ్చు. షూస్ మ్యానుఫ్యాక్చర్ చేసే వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి they can actually look like you know ఈ గేట్ అనాలిసిస్ యూస్ చేసుకుంటే ఏ చెప్పు ఎవరికి బాగుంటుంది, ఏ డిజైన్ బాగుంటుంది అని కూడా చేయొచ్చు. So applications is not one or two and it's vast and we are towards that.
అంటే ఈ బొమ్మ ప్లేస్లో మనిషి పెట్టి టెస్ట్ చేస్తారా ఎట్లా మేడం? ఇది అసలు ఎట్లా?
మీరు ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ we are having thermal cameras one two three four చుట్టూతాను. And this is the the complete platform, walking platform over here.
Okay.
మనం ఎవరినన్నా సరే ఒక సబ్జెక్ట్ని, పీడీ సబ్జెక్ట్ కానీ హెల్దీ సబ్జెక్ట్ ఎవరన్నా సరే వచ్చినప్పుడు అక్కడి నుంచి ఈ ప్లాట్ఫామ్ మీద రన్ చేయటమా లేకపోతే వాక్ చేయటమా depending upon the the disease. వాళ్ళు నడిచినప్పుడు పాదాలు ఎలా ఏ ఫ్రీక్వెన్సీలో వేయగలుగుతున్నారు, ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు, మజిల్ మూమెంట్ ఎలా ఉంది, because ఆ సెన్సార్స్ అన్నీ ఆ మనిషి మీద అమర్చబడతాయి. దాంతోపాటు ఈ కెమెరా స్క్రీన్ చేస్తూ ఉంటుంది. అట్ the same time ఈ ఫోర్స్ ప్లేట్ ఎంత ఫోర్స్తో మా ఆ పర్టికులర్ హ్యూమన్ ఎర్త్ మీద కాలు మోపబడుతున్నారు or all these kinds can be captured. ఈ అనలైజిస్ మెట్రిక్స్ అన్ని కూడా మేము తీసుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మేము అనలైజ్ చేసి we are going to develop the assisting devices what we are talking about.
Brain ల్యాబ్లో మరొక విభాగం బయోసిగ్నల్ యూనిట్. ఇక్కడ ఈసీజీ వంటి పరీక్షలు నిర్వహించేందుకు వీలుగా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఇక్కడ అభివృద్ధి చేశారు. మరి ఈ విభాగానికి సంబంధించినటువంటి వివరాలు ప్రొఫెసర్ సునీత గారు వివరిస్తారు. అడిషనల్గా కానీ అడ్వాంటేజ్గానే ఉంటాయి, ఏమి ఎక్విప్మెంట్ ఉంటుంది?
E E G brain wave study చేసుకోవడానికి E E G, E C G cardiovascular system study చేయడానికి, ఫోనోకార్డియోగ్రఫీ, ఇవి కార్డియోవాస్కులర్ సిస్టమ్ సౌండ్స్ ద్వారా మనం how cardiac system is working అనేది మనం అనలైజ్ చేయొచ్చు. మన స్కిన్ టెంపరేచర్ని ఈజీగా ఐడెంటిఫై చేయగలదు అనమాట అండి. మీకు నేను ఒక ట్యాప్ చేశాను, సో అక్కడ కొంచెం టెంపరేచర్ పెరుగుతుంది. Maybe I can just show you over here. ఇవన్నీ మేము వర్క్ చేస్తున్న ఇమేజెస్ ఇవి. సో దంత సమస్యలను మేము ఈ థర్మల్ ఇమేజింగ్ ద్వారా కనబడటానికి we are working on. ఇంకోటి ఆర్థరైటిస్, ఈ థర్మల్ ఇమేజింగ్ కెమెరాస్ యూస్ చేసుకుంటూ ఈవెన్ స్టేజ్ వన్ నుంచి కూడా కనిపెట్టగలమా లేదా, కనిపెడితే కనుక స్టేజ్ వైజ్గా ఎలా చేయగలం, ఎలాగ స్క్రీన్ చేయగలం అనే దాని మీద వర్క్ చేస్తున్నాము. సో ఈ బ్రెయిన్ వేవ్స్ అనలైజ్ చేస్తూ మేము ఆల్ఫాక్టరీ ఫంక్షన్, పార్కిన్సన్ డిసీజ్కి కానీ, ఈవెన్ కోవిడ్, ఇంకా వేరియస్ అదర్ డిసీజెస్ మీద కూడా ఈ ఆల్ఫాక్టరీ ఫంక్షన్ ఎలా వర్క్ చేస్తుందని అని this is one work ఇక్కడ జరుగుతుంది. మెడిటేషన్ కానీ యోగా చేసిన వాళ్ళకి బ్రెయిన్ వర్క్స్ ఎలా ఉన్నాయి, ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది, వీటి మీద కూడా we are working on the research.
వీటి సర్వీసెస్ పబ్లిక్ ఎట్లా అందుతున్నాయి? మరి మన ఈ యూనివర్సిటీ నుంచి అందిస్తున్నాం ఎట్లా?
సో ఇక్కడ ఉన్న విలేజెస్కి మనం హెల్ప్ చేయడానికి అన్నట్టుగా ప్రతి ఆల్మోస్ట్ లైక్ ఆరు నెలలకు ఒకసారి ఖచ్చితంగా హెల్త్ క్యాంప్ యూస్ చేసుకుంటూ, ఎందుకంటే ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా we can these are all certified instruments, మనం ఖచ్చితంగా బయట కూడా యూస్ చేయొచ్చు. వాళ్ళకి ఫ్రీగా స్క్రీనింగ్ చేస్తున్నాము, that is one thing. And దీ వీటితోనే అగైన్ రీసెర్చ్ కూడా మేము చేస్తున్నాం కొత్తగా ఈ డయాగ్నోసింగ్ టెక్నిక్స్ కనబడటాని కోసం.
కెమెరామెన్ కేశవ్తో పూర్ణ చంద్రశేఖర్, ETV news, అమరావతి.